శ్రావ్య పెళ్లికి వెళదామా, మన శ్రావ్య పెళ్లికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... శ్రావ్య పెళ్లికి వెళదామా, మన శ్రావ్య పెళ్లికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... పూలమాలలు అలంకరించి పెళ్లి పల్లకి తీసుకువచ్చి, పూలమాలలు అలంకరించి పెళ్లి పల్లకి తీసుకువచ్చి, పెండ్లి మండపం ధీటుగా కట్టి, ఆ పెండ్లి మండపం ధీటుగా కట్టి, బంధువులంతా సందడి చేసి. శ్రావ్య పెళ్లికి వెళదామా, మన శ్రావ్య పెళ్లికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... దివి నుండి దేవతలే దిగివచ్చి దీవెనలెన్నో ఇచ్చితిరమ్మా. దివి నుండి దేవతలే దిగివచ్చి దీవెనలెన్నో ఇచ్చితిరమ్మా. ఈ పచ్చని ఆకుల పందిరిలో, ఆ ఈ పచ్చని ఆకుల పందిరిలో సన్నాయి మేళం మోగినదమ్మా. శ్రావ్య పెళ్లికి వెళదామా, మన శ్రావ్య పెళ్లికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... ఆ శుభ సమయం వచ్చినదమ్మా, శ్రావ్య రాములో ఒకటిగా నిలిచారమ్మా. ఆ శుభ సమయం వచ్చినదమ్మా, శ్రావ్య రాములో ఒకటిగా నిలిచారమ్మా. చిన్న పెద్దలు ఎంతో అల్లరి చేసి, ఆ చిన్న పెద్దలు ఎంతో అల్లరి చేసి సరదాల నావలు సాగితిరమ్మా.
శ్రావ్య పెళ్లికి వెళదామా, మన శ్రావ్య పెళ్లికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... నిండుగా నూరేళ్లు కలిసి కట్టుగా ఒకే బాటలో నడవాలమ్మా... నిండుగా నూరేళ్లు కలిసి కట్టుగా ఒకే బాటలో నడవాలమ్మా... పెద్ద కోడలిగా బాధ్యతలన్నీ పెద్ద కోడలిగా బాధ్యతలన్నీ ప్రేమగా నువ్వు మోయాలమ్మా... శ్రావ్య పెళ్లికి వెళదామా, మన శ్రావ్య పెళ్లికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... అత్తింటి పుట్టింటి గౌరవము తరతరాలు కాపాడమ్మా... అత్తింటి పుట్టింటి గౌరవము తరతరాలు కాపాడమ్మా... శ్రావ్య అంటే సుగుణం అని శ్రావ్య అంటే సుగుణం అని గొప్ప పేరును తేవాలమ్మా... శ్రావ్య పెళ్లికి వెళదామా, మన శ్రావ్య పెళ్లికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... శ్రావ్య పెళ్లికి వెళదామా, మన శ్రావ్య పెళ్లికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... అంగరంగ వైభోగంగా జరిగే ఈ కళ్యాణానికి వెళదామా... ఈ కళ్యాణానికి వెళదామా... ఈ కళ్యాణానికి వెళదామా...